గణపవరం మండలం అండి, ద్వార గ్రామం. మా బాబాయ్ నేను ముప్పై ఎకరం వచ్చామండి. సంపద స్వర్ణ కోసి నాలుగు రోజుల తర్వాత రైతు భరోసా కేంద్రం గారికి వచ్చి మార్చి వేయించాను. మార్చి వేయించిన తర్వాత పదిహేడు పాయింట్లు వచ్చింది. పదిహేడు పాయింట్లు వచ్చిన తర్వాత రైతు సేవా కేంద్రం గారు మాకు గోను సంచులు అరేంజ్ చేశారు. గోను సంచులు అరేంజ్ చేసి పట్టేసిన తర్వాత అలాగే రైతు సేవ సేవా కేంద్రం గారు మాకు వెహికల్ కూడా అరేంజ్ చేశారు. వెహికల్ అరేంజ్ చేసిన తర్వాత మాకు ఇష్టమైన బిల్లుకి తోలేసామండి. తోలేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మాకు అమౌంట్ పడిపోయిందండి. ఇంత ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి వర్య గారికి మాకు కృతజ్ఞతలు.
అంటిపేట రైతు సేవా కేంద్రం నుంచి సీతానగరం మండలం, పార్వతీపురం మన్యం జిల్లా నుండి గుల్ల తిరుపతిరావు అనే రైతులు మాట్లాడుతున్నాను. మేము మూడు వందల యాభై బ్యాగులు పంపించాము. దానికి నలభై ఎనిమిది గంటల్లో అమౌంట్ మా అకౌంట్ కి జమ అయింది. ఈ అమౌంట్ సరైన టైంలో అకౌంట్ కి జమ అవడం వల్ల రైతులు అంతమంది సంతోషంగా, ఆనందకరంగా ఉన్నారు. ఇలాగా కొనసాగాలని రైతు తరపునే కోరుకుంటున్నాం.
గణపురం మండలం, కాశీపాడు గ్రామం, గ్రామ కాపురస్తు కోట సత్యనారాయణ గారు. నేను సుమారు ఇరవై ఎకరాలు చేస్తాను.